రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ ఆర్డీఓ కార్యాలయం వద్ద అత్తాపూర్లోని భరత్ నగర్ వాసులు రాజేంద్రనగర్ ఎంఆర్ఓ వాగ్వాదానికి దిగారు. హైడ్రాకు సంబంధించిన తన నివాసాలకు ఇప్పటికే మార్నింగ్ చేసి వెళ్లగా డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తామని తెలిపారని, లక్షలాది రూపాయలతో ఇల్లు నిర్మాణం చేసుకున్నాము, రిజిస్ట్రేషన్లతో పాటు కరెంటు బిల్లు అన్ని డాక్యుమెంట్లు ఉన్నప్పటికీ ప్రభుత్వం ట్యాక్స్ తీసుకున్నప్పటికీ కూడా ఒక్కసారిగా వచ్చే ఇల్లుల్ని కూల్చివేస్తామని చెప్పడంతో మేము ఎటుపోని పరిస్థితిలో ఉన్నామని రాజేంద్రనగర్ తహసీల్దార్తో ఆర్డీఓ కార్యాలయం వద్ద వాగ్వాదానికి దిగారు.
ఫస్ట్ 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 ఇది చేస్తున్నారు.
ఇదిగోండి, ఇప్పుడు మీకే అలాగా సార్, మీకు ఇప్పుడు అడుగుతున్నాను నేను, మీకే తెలియకపోతే మేము జనాలకి ఏం తెలుస్తుంది?
అదే
మేము ఏం చేయాలి?
అది ఇంకా నిర్ణయమే తీసుకోలేరు కదా.
మీరు అయితే మా ఇంటికి వచ్చి మార్కింగ్ చేసి వెళ్ళారు సార్.
ఇది కా- అవును, ఇది చేస్తారు. ఇది రివర్ ఇది రివర్ బెడ్లో వచ్చింది కాబట్టి రివర్ బెడ్లో వచ్చింది.
చేస్తారంటే మీరు రెండు రివర్ బెడ్ది వదిలేండి సార్, బఫర్ జోన్ది చెప్పండి.
బఫర్ జోన్ది ఇప్పుడు ఇంకా ఏం నిర్ణయం తీసుకులేరు.
అయితే బఫర్ బఫర్ జోన్ది కూడా చేసి వెళ్ళారు కదా సార్.
గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే ఇది బఫర్ జోన్ చేయలేరు.
మొత్తం మొత్తం గూగుల్ మ్యాప్లో అన్ని గూగుల్ మ్యాప్లో అన్నీ వేసేసారు.
అది చేసిర్రు.
అయితే ఎన్ని మీటర్ తీసుకుంటారు అది తెలియదు కదా.
ఇప్పుడు నిర్ణయం తీసుకోలేరు. నిర్ణయం తీసుకున్న తర్వాత దాని సంగతి అప్పుడు చూస్తాం, అంతే.
అదే అడుగుతాం సార్, ఏం చూస్తారు మాకు కూడా తెలియాలి కదా సార్.
ఆ? ఆ.
ఇప్పుడు మీకే తెలియకపోతే మాకు ఏం తెలుస్తుంది? అదే అడుగుతున్నాం కదా.
ఇప్పుడు చేస్తలేరు కదా, చేసేటప్పుడు చెప్తారు మీకు.
అయితే సడన్గా మేము అప్పటి వరకు మేము అప్పటి వరకు టెన్షన్ తీసుకో తీసుకొని మేము అప్పటి వరకు చచ్చిపోవాలా సార్ చెప్పండి?
అప్పుడు అప్పుడు కూడా మీకు అప్పుడు ఆ- ఆ- అప్పు- అప్పుడు కూడా మీకు చెప్పినాక ఇది చేస్తారు.
కానీ అప్పటి వరకు టెన్షన్ తీసుకో తీసుకో చచ్చిపోవాలా ఏంటి
అప్పటి వరకు కూడా చెప్పి ఇది చేస్తారు, అంతే. ఆ? ఇప్పుడు మూసి రివర్ ఎవరైతే వస్తున్నారో రివర్ బెడ్లో ఎవరన్నా విల్లింగ్ ఉంటే మీరు ఒకవేళ పోదలుచుకుంటే మీకు నార్సింగ్ జియాగూడలో దొరుకుతాయి.
సార్? ఉన్న సార్ ఉన్న వాళ్ళకే ఇవ్వలేదు సార్, ఫస్ట్ ఉన్న వాళ్ళకే ఇవ్వలేదు సార్.
లే, వినండి వినండి నా- వినండి, చెప్పండి. అరే వినండి, అరే వినండి, మీరు మీరు వినండి ఫస్ట్ చెప్పేది, మీరు చెప్పేది వినండి.
నేను అదే చెప్తున్నాను సార్, మీరు చెప్పేదానికి మేము మొత్తం ఎంక్వైరీ చేసి వచ్చాం. ఫస్ట్ పాత వాళ్ళకే రాలేదు సార్, పాత వాళ్ళకే
అరే పాత వాళ్ళ కాదు బాబు, అరే
మూడు మూడు ఇయర్స్ అయింది,
రాలేదు.
ఇప్పుడు ఇచ్చి ఇప్పుడు వినండి.
మూడు మూడు ఇయర్స్ అయింది అన్న.
ఇక ఇంత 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 ఎస్ఎఫ్టీ ఫ్లాట్ ఇస్తున్నారు సార్, ఇంత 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 ఎస్ఎఫ్టీ ఫ్లాట్ ఇస్తున్నారు, ఇంత ఇంత ఎస్ఎఫ్టీ ఫ్లాట్ ఇస్తున్నారు సార్, చెప్పండి సార్.
అరే ఇప్పుడు మే- ఎవరు పోతారు చెప్పు. అరే నువ్వు వినవా బాబు, నువ్వు విను విను. అరే చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు ఎందుకు ఎందుకు అరే నీకు చెప్పేది విన్న తర్వాత మాట్లాడు.
అదే అడుగుతున్నాం సార్, మేము కూడా అడుగుతున్నాం కదా సార్. టూ
हाँ बंद बोल
ఏం మాట్లాడతావు?
టూ కరోడ్స్
बंद बोल बाजू बोल बाजू.
అరే చెప్పేది
हाँ
కోటి కోటి
విను బాబు,
दो मिनट दो मिनट.
రూపాయలు కోటి కోటి రూపాయలు
అరే చెప్పేది విను.
हाँ बोलो, हाँ చెప్పండి.
చెప్పండి సార్.
ఇప్పుడు మూసి నదిలో ఎవరికైతే రివర్ బెడ్లో పోతున్నాయో వాళ్ళు ఎవరన్నా పోదలుచుకుంటే జియాగూడలో నార్సింగ్ లోపల మేము ప్రొసీడింగ్ ఇస్తాం, పట్టా సర్టిఫికెట్ ఇస్తాము, కీ ఇస్తాము. వాళ్ళు ఖాళీ చేసేసి అక్కడికి పోవడానికి విల్లింగ్ ఉంటే వాళ్ళకి సర్టిఫికెటే ఇస్తాం మేము, చెప్పేసి ఇవ్వము. మేము ఇస్తాము అంటే అని చెప్పేసి చెప్తలే, ఇచ్చి పంపిస్తున్నాం మీకు.
అట్లా కూడా అయింది కదా సార్, ఇస్తా అని.
సర్టిఫికెట్ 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 మీకు కీ ఇచ్చి పంపిస్తాం, మా మనిషిని ఇచ్చి పంపిస్తాం మీకు. మేము ఏదో చెప్పేసి రే తర్వాత ఇస్తామని అంటలే నీకు.
అలా ఇంత ఇంత పెద్ద ఫ్లాట్ ఉంది సార్
త్రీ ఫోర్ ఫ్యామిలీస్ ఉంటే.
అన్న ఒక ఒక మినిట్, ఎంత పెద్దది కాదు, ఉన్నది డబుల్ బెడ్రూమ్ ఇస్తారు అంతే.
ఫ్లాట్ ఇంత ఎస్ఎఫ్టీ ఉంది, డబుల్ బెడ్ ఇంత ఎస్ఎఫ్టీ అది కూడా తెలియాలి కదా సార్.
డబుల్ ఎంత ఎంత నన్ను ఉండని, ఎంత ఎంత ఉంటే గంత.
సార్ కోటి రూపాయల బిల్డింగ్ వదిలేసి అది అది
కోటి రూపాయల బిల్డింగ్ నువ్వు ఎండో కడితే కాదు, మూసీ నదిలో వచ్చేసి నేను కోటి రూపాయలు కట్టినా అంటే అవుతుందా?
అవును సార్, పర్మిషన్ కాదు. ఇప్పుడు బఫర్ జోన్లో వస్తుంది అది.
నదిలో ఎందుకు కట్టినావు నువ్వు?
ఒక మినిట్ సార్, ఒక మినిట్ సార్.
పర్మిషన్ రిజిస్ట్రేషన్ ఎందుకు చేశారు?
పర్మిషన్ కాదు, పర్మిషన్ కాదు, పర్మిషన్ కాదు.
పర్మిషన్ ఎందుకు ఇచ్చారు సార్? అది మీ గవర్నమెంట్ వాళ్ళే ఇచ్చారు కదా సార్, గవర్నమెంట్ వాళ్ళే ఇచ్చారు కదా సార్.
నువ్వు నది నువ్వు నువ్వు చూసుకోవాల్సిన బాధ్యత నీది. అది నదిలో వస్తుందా ఏమొస్తుందా అదే.
అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసే ముందు అదే అవదని చెప్పేసి అయిపోతుంది కదా.
Okay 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 okay
एक करोड़ की प्रॉपर्टी छोड़ के डबल bedroom देते कौन है?
okay okay
एक एक दो करोड़ की
हाँ?
hello
property आने के छोड़ के वो फ्लैट भी कैसे है आप देखे
उनका लोन लोन कौन भरते?
Pasha.
जाके छह सौ सात सौ एस एफ टी के।
हाँ।
ఇప్పుడు అది
ये हॉल के ये हॉल भी तो बड़ा है, हॉल में दो फ्लैटा का रेशो है।
उसमें फैमिली कैसे रहते हैं?
అదే.
ये जो हॉल है ना, हॉल के अंदर दो फ्लैट का
ఓకే ఓకే ఓకే
दो फ्लैट है,
रेशो है
ఓకే, నేను మాట్లాడుతా సార్ తోటి.
एक ही घर में चार रहते, दो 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 फैमिली, तीन फैमिली रहता।
सर। वहाँ के फ्लैट्स भी हम देख के आए सर। आपका जो हॉल है, नहीं नहीं वो फ्लैट कैसा है साहब, वो कैसा है फ्लैट वो?
नहीं, फ्लैट होना ही नहीं, देखना ही नहीं हमको फ्लैट से क्या करना साहब? हिंदी हिंदी
తెలుగు రాదా మీకు?
తెలుగు వచ్చు
కొంచెం వస్తుంది, కొంచెం రాదు.
అది కూడా అంతే వస్తుంది.
लोन लोन कौन भरेगा साहब?
మీకు మీకు అన్నీ వస్తాయి సార్.
वो लोन भी नहीं भरे।
లోన్ లోన్ ఎవరు పే చేస్తుంది? ఇప్పుడు లోన్ ఉంది, లోన్ ఎవరు పే చేస్తుంది?
ఇంటి పైన లోన్ ఉంటాయి కదా సార్. ఇప్పుడు
సార్ నమస్తే సార్.
గవర్నమెంట్ అంటే మన ప్రాపర్టీ ట్యాక్స్ మాత్రం గవర్నమెంట్ వస్తుంది.
हाँ,
ఆ ప్రాపర్టీ ట్యాక్స్ బీస్ సాల్ భర్తీ
ట్యాక్స్ కూడా గవర్నమెంట్ తీసుకున్నారు, అన్ని గవర్నమెంట్ తీసుకున్నారు.
కిషన్ గారు, అవును కిషన్
ఇప్పుడు వాళ్ళు వేరే డిపార్ట్మెంట్ అంటే ఎక్కడి నుంచి వచ్చారండి?
అదే అంట
వేరే
సార్.
మనం మోసం మోసపోయినాం అన్న, అది
సార్ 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 చెప్పండి.
आप आराम से जो भी बोलना चाहिए, हर को बोलने का राइट है, बोलो आराम आराम से बात करें एक बार,
ప్రాపర్టీ లేదంటున్నారు.
एक एक जना बात करो।
सब बोलो।
అట్లా ఏం లేదు, వాళ్ళు బిల్డింగ్ తోటి ఎవరన్నా వస్తే ఈ బా మన జియాగూడ లోపల డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి, వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. నార్సింగ్ లోపల ఉన్నాయి, వాటికి ప్రిఫరెన్స్ ఇస్తారు. లేదు అంటే తర్వాత అయితే మనం డీపోచంపల్లి, బాచుపల్లి పోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరన్నా మీరు పోదాల్చుకుంటే ఇక్కడ రమ్మంట అని చెప్పేసి చెప్తాం సార్. వాళ్ళే వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, నువ్వేం మాట్లాడుతున్నావు?
సార్ మీకు అలా కాదు సార్, నేను కరెక్ట్గా చెప్తాను, మీకు బాధ అవుతుంది సార్.
వాళ్ళేం మాట్లాడుతున్నారు, నువ్వేం మాట్లాడుతున్నావు?
మీకు నేను కరెక్ట్ బాధ నేను కరెక్ట్ మాట్లా నేను కరెక్ట్గా చెప్తాను, మీకు బాధ అవుతుంది సార్.
వాళ్ళేం మాట్లాడుతున్నారు, నువ్వేం మాట్లాడుతున్నావు? ఇంతమంది లేరా? ఇంతమంది లేరా?
మీకు
బిల్డింగ్ పోతుంది అన్న.
ఇంతమంది లేరా? వాళ్ళందరూ మాట్లాడతలేరా? వాళ్ళందరూ మనుషులు గారా? వాళ్ళందరూ పోయేటోళ్ళు గారా?
వాళ్ళకి తెలుగు రా.
देखो साहब, आप फोन ऊपर
ఇది చేయండి.
देखो साहब, जैसे
हम एक आधा घंटा बात करें तो भी ये समाधान आते हैं।
आपकी बात समझ गया साहब, ये अब मैं बोलता हूँ,
मैं हाँ बोलो।
దీన్ని ఎవరు ఇచ్చారు? ప్రైవేట్ ఇచ్చారు.
जैसा कि मूसी प्रोजेक्ट अभी तो नहीं आया,
అది ప్రాపర్టీ ట్యాక్స్ అయితే
आओ
पहले से आएगी
ప్రైవేట్ ఇచ్చారు.
आओ
ఎవరు?
वो टाइम।
जब रजिस्ट्री हो रहा था वो टाइम में सिस्टम रहा, इसका रजिस्ट्री नहीं होना, इसको लाइट मीटर, इसको मीटर नहीं देना, इसको प- कुछ भी परमिशन नहीं देना, प्रॉपर्टी टैक्स नहीं बना, वो क्यों करे गवर्नमेंट?
ओ ओ ओ वो क्या है बोले तो सर्वे नंबर डाल के रजिस्ट्रेशन करे तो वो नहीं करते।
हाँ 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 सर्वे नंबर थर्टी
आपका वो आपका आप आप क्या करे, घर का नंबर डाल के रजिस्ट्रेशन कर लिए।
नहीं, सर्वे नंबर है साहब,
सर्वे नंबर है साहब।
सर्वे नंबर है तो ले लो, सर्वे नंबर से ला ले, सर्वे नंबर से है तो देखते।
हंड्रेड परसेंट पेपर बताएंगे साहब आपको। Thirty eight, thirty nine, forty, forty one survey
Thirty eight, thirty nine, forty, forty one, forty two
हाँ, वो वो क्या है, वो क्या है, एक फसला का नंबर है वो।
number है। एक पैसा बोले तो
हाँ, एक ही बार वो पानी नहीं है जब वो काश्त कर लेना, काश्त कर लेना उतना ही घर घर बनाने के वास्ते नहीं
बोले तो ना
मतलब खेती कर लेने
है, वो
हाँ।
खेती कर लेने का है वो एक फसल बोले तो खेती कर लेने का,
खेती खेती कर लेने का देगा।
करने के वास्ते का पानी नहीं है, पानी।
पानी नहीं है जब नहीं वो रजिस्ट्रेशन नहीं कर सकते, वो बेच नहीं सकते उसमें।
रजिस्ट्री तो गवर्नमेंट ने बनाया साहब, गवर्नमेंट के ऑफिस में।
नहीं नहीं नहीं, वो गलत है वो।